మత్స్యకారుల అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం మత్స్య అభివృద్ధికి బోర్డు నెలకొల్పాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సంగరబోయిన ఉమేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఖిలా వరంగల్ తహసీల్దార్ నాగేశ్వరరావుకి శనివారం వినతి పత్రం అందించారు. ఖిలా వరంగల్ పెట్రోల్ బంక్ నుండి తహసీల్దార్ కార్యాలయంకి ముదిరాజ్ కులస్తులందరూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అర్బన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పులి రజనీకాంత్ మాట్లాడుతూ ముదిరాజులకు ప్రభుత్వం ఉచితంగా పంపించేసే చేప పిల్లలకు బదులు నగదు బదిలీ చేస్తే ముదిరాజులు ఉపయోగకరంగా ఉంటుందని కోరారు. ముదిరాజ్ ఫైనాన్స్గా కమిషనర్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. చెరువులు, కుంటలపై ముదిరాజులకు సంపూర్ణ హక్కులు కేటాయించాలని, మంత్రివర్గ విస్తరణ ముదిరాజులకు స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్. బీసీడీ నుంచి, బీసీడీ నుంచి, బీసీడీ నుంచి ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. బీసీడీ నుంచి ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. బీసీడీ నుంచి, బీసీడీ నుంచి, బీసీడీ నుంచి, బీసీడీ నుంచి, బీసీడీ నుంచి ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. బీసీడీ నుంచి, బీసీడీ నుంచి, బీసీడీ నుంచి. వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల. బీసీడీ నుంచి, బీసీడీ నుంచి. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్. బీసీడీ నుంచి, బీసీడీ నుంచి. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. బీసీడీ నుంచి, బీసీడీ నుంచి.
వాస్తవంగా ముదిరాజు కులస్తులు అతి దీన స్థితిలో బతకడం జరుగుతున్నది.
దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజుల సంఖ్య అధికంగా ఉన్నది, వాళ్ళ స్థితిగతులు బాగలేవనే ఆలోచనతోని రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి ఎప్పటి నుండో మా డిమాండ్గా ఉన్న డిమాండ్ను బీసీడీ నుండి ఏలకు చేర్చడం జరిగింది. దాన్ని కొంతమంది ఓర్వలేని కొంతమంది కోర్టులు వేయడం వల్ల అది లీగల్గా ప్రాసెస్ నడుస్తున్నది. ఇప్పటికీ ఈనాడు ముదిరాజు కుటుంబాలు కనీసం ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో, రెండు పూటల తిండి తినలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనసాంద్రతలో చూసినా కానీ ముదిరాజు సంఖ్య అధికంగా ఉన్నది. కానీ చట్టసభలలో పోతే మాత్రం మా ముదిరాజుకు సంబంధించిన వాళ్ళు తక్కువ ఉన్నారు. కాబట్టి ఆ జనసాంద్రతలో కూడా గమనించి మాకు చట్టసభలలో మా ప్రాధాన్యతను గుర్తించి మాకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. అదే రకంగా ఈనాడు ఏదైతే రాహుల్ గాంధీ ఒక మాట అన్నాడు ఎన్నికల ముందు, కులగణన తప్పనిసరి, మేము జనగణన చేపడతామని, జనగణనలనే కులగణన చేపట్టి మా సంఖ్య ఎంత అవుతున్నదో ఆ సంఖ్య ప్రాతిపదిక మీద మాకు చట్టసభలలో ఈ ఈ పదవులు కల్పించాలనేది మేము ఈ గవర్నమెంట్ను కోరుతున్నాము. దయచేసి మాది ఇది డిమాండ్ అనుకుంటారా, లేదనుకుంటే కోరిక అనుకుంటారా, విన్నపం అనుకుంటారా, ఏ రకంగా అనుకొని దీన్ని పరిష్కార మార్గం ఎన్నుకోవాలనేది ముద్రా సంఘం నుండి మేము కోరుకోవడం జరుగుతుంది.
పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు బండా ప్రకాష్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ బీసీ డి నుంచి చిరకాల కోరికమైన ముదిరాజుల కోరిక నెరవేరాలని చెప్పని, డి నుంచి ఏకు మారాలని చెప్పని, ముదిరాజుల గోస బాధలు అన్నీ వెనకటి నుంచి ఉన్న బాధలు మా తాతల కాటి నుంచి ఉన్న ఈ యొక్క డి నుంచి ఏకు మార్చాలని చెప్పని కోరుకుంటూ ఇన్నేళ్ళకెళ్ళో చేస్తున్న ఈ యొక్క పోరాటానికి గుర్తింపు లేని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వమైనా రావడము మా యొక్క ముదిరాజు కులంలో ఉన్న అరవై లక్షల జనాభా జనాభాను వాడుకోవడమే కానీ మాకు ఎక్కడ కూడా ప్రాధాన్యత లేదు. మాకు ఎమ్మెల్యేలు కానీ నామినేటర్లు కానీ ఎక్కడ కూడా మాకు బాధ్యత లేకుండా మమ్మల్ని ప్రతి ఒక్క పార్టీ వచ్చుడు, అధికారంలో ఉండుడు, మమ్మల్ని వాడుకోవడమే జరుగుతున్నదే తప్ప మాకు ఎక్కడ కూడా ప్రాధాన్యత లేదు. కానీ ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటి అంటే మేము డి నుంచి ఒకటి ఏకు కావాలని చెప్పని మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటి అని అంటే మాకు లిమిటెడ్ ముదిరాజు మహా సంక్షేమ సంఘం నుంచి మాకు ఒక లిమిటెడ్గా వెయ్యి కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడున్న మాకు అధికారంలో ఉన్న పార్టీ నుంచి ఉన్న ఏకైక ఎమ్మెల్యే గారికి ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పని, మళ్ళీ మాకు ఈ ఒకటి ఏంటంటే నామినేటర్లు అధికార పార్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా నామినేటర్లో బాధ్యత కల్పించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.